కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలో ఉన్న ప్రైవేట్ పాఠశాలల బస్సులను తనిఖీ నిర్వహించిన అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ బిక్షపతి తెలంగాణ రాష్ట్రంలో వేసి అనంతరం అన్ని పాఠశాలలు ప్రారంభం కావడంతో ప్రైవేట్ పాఠశాలల బస్సులను తనిఖీ చేస్తున్నట్లు అందులో భాగంగా ఎల్లారెడ్డిలో ఉన్న బ్రిలియంట్ హైస్కూల్ కృష్ణవేణి హై స్కూల్ జీవదాన్ హైస్కూల్ రేణుక హై స్కూల్ బస్సులను తనిఖీ నిర్వహించారు స్కూల్లో నడిపే వాహనాలను ఫిట్నెస్ పర్మిట్ ట్యాక్స్ అలాగే వాహనాలు నడిపే డ్రైవర్ల వద్ద లైసెన్స్లతో పాటు బస్సుకు వాహనాలకు సంబంధించిన అన్ని పత్రాలు ఉంచాలని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి తెలిపారు ట్యాక్స్ పర్మిట్ ఫిట్నెస్ లేని బస్సులను నడిపించే స్కూల్ యాజమాన్యులపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కేసును నమోదు చేసి వాహనాలను జప్తు చేసుకుంటామని అన్నారు అలాగే చదువుకునే విద్యార్థులు పిల్లల తల్లిదండ్రులు కూడా బస్సులు పంపేటప్పుడు బస్సు డ్రైవర్ నడవడిక గమనించాలని అన్నారు ఏమైనా తేడా అనిపిస్తే సంబంధిత శాఖకు సమాచారం ఇవ్వాలని కోరారు కార్యక్రమంలో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ భిక్షపతి సలీం పాల్గొన్నారు స్కూళ్ళు రీఓపెన్ అయిన సందర్భంగా స్కూల్ బస్సు ఫిట్నెస్ ఫిట్నెస్ చేయించుకొని డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా పెట్టుకొని పనులు జాగ్రత్తగా నడపాలంటే డ్రైవర్లకి ఓనర్లకి సూచనలు ఇవ్వడం జరుగుతుంది ఫిట్నెస్లు చేయించిన బస్సులకి కేసులు రాసి ఫైన్లు సీజ్ చేయడం జరుగుతుంది అందుకోసమని పిల్లల జాగ్రత్త కోసం తల్లిదండ్రులు కూడా డ్రైవర్లని బస్సు ఓనర్లని కాంటాక్ట్ అవ్వకుండా వాళ్ళు బస్సు మంచి కండిషన్ ఉండడానికి చూసుకున్నట్టు పిట్ చేయించుకొని పనులు చూసుకోవాలని చెప్తున్నారు